3 ఏళ్ల తర్వాత మమ్మల్ని బ్లేమ్ చేయడం ఉండదు.
అవును సార్.
మీకు ఇచ్చినట్టే ఆపర్చునిటీ ఏంటి మళ్ళీ ఇప్పుడు
అండి సార్.
ఇక్కడ ఆపర్చునిటీస్ ఇచ్చి మీరు మాట్లాడుకోండి, మీరు చేయండి అంటే ఇదంతా ఏకాభిప్రాయం మేరకే జరుగుతుంది. ఒక పోలింగ్ స్టేషన్ పేరు మార్చాలన్నా, ఒక పోలింగ్ స్టేషన్ లొకేషన్ ఇక్కడి నుంచి ఇంకో చోటకి మార్చాలన్నా అవన్నీ కూడా పొలిటికల్ పార్టీస్ సమక్షంలో, పొలిటికల్ పార్టీస్ తర్వాత అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ తాలూకా అభ్యర్థనల్ని, వాళ్ళ తాలూకా ఆక్షేపణలను, అభ్యంతరాలని పరిగణలో తీసుకొని మాత్రమే చేయడం జరుగుతుంది.
అవును అంతే సార్.
అదర్వైజ్ చేయం. అందుకే మీకు ఇంత ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మేము ఎన్నిసార్లు చెప్తున్నా సరే ఈ విధంగా పోలింగ్ స్టేషన్ అక్కడే ఉంచేశారు, దీనివల్ల మేము అలా అవస్థలు పడుతున్నాం అని ఎవడన్నా ఆ రోజుల్లో కాగితం పెట్టాడు అనుకోండి, బాబు ఇది పరిస్థితి ఆ రోజు చూసావా ఇలాగా, ఆ రోజు మీ రిప్రజెంటేటివ్స్ మీ పార్టీ నుంచి ఫలానా వాళ్ళు హాజరయ్యారు, మా తప్పు లేకుండా మేము చెప్పాం, వాళ్ళు చేయలేదని మేము చెప్పుకోవడం కోసం చెప్తారు.
అవును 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 అంతే కాల్ చేసి యాక్చువల్గా.